హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Odisha Telugu eight nine two six. ఈ పెనంలో ఉన్న చేపను చూడండి. ఈ చేప పేరేంటో కింద కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది చేపలను ఇష్టపడుతున్నారో కామెంట్ చేయండి. మన దగ్గర ఇలాంటి మంచి మంచి చేపలు అయితే అవైలబుల్గా ఉంటాయి. మీరు కావాలనుకుంటే మాకు చెప్తే మేము ఇస్తామండి, ఏ రోజు కావాలో ఆ రోజుకి, అంటే మన ఊరికి దగ్గరలో ఉన్న వాళ్ళకి. ఫ్రెండ్స్, ఈ చేపను ఇప్పుడు నేను కట్ చేసి కూర చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మన ఛానల్లోని మంచి మంచి చేపల వీడియోలు ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. రవ్వలు, బొచ్చులు, ఇంకా జల్లలు, ముక్కు జల్లలు, రకరకాల చేపలు అయితే ఉంటాయి. నదిలో దొరికే అన్ని చేపలు ఉంటాయి, మీకు నచ్చుతాయి, ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ చేప పేరు కింద కామెంట్ చేయండి. Thank you for watching. Thank you so much. జై హింద్. బాయ్.